వరంగల్ నగరాన్ని వరంగల్ నగరాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తూ పేద ప్రజల అభ్యున్నతి కొరకు మరి ఆరుషులు కృషి చేస్తున్నటువంటి మన డైనమిక్ ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రివర్యులు కొండా సురేఖ మేడం గారి జన్మదినం సందర్భంగా ఈ యొక్క చీరలు పంపిణీ కార్యక్రమాన్ని గోపాల నవీన్ రాజు అన్న గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడము నిజంగా ఎంతో అభినందనీయము మనం చూస్తున్నాము కొండా దంపతుల యొక్క ఇమేజ్ ఏంటి అనేటువంటిది ఈ సమావేశము ఈ పబ్బిని చూస్తూ ఉంటే మనకు అర్థమైతా ఉన్నది నిజంగా చెప్పాలంటే మరి కొండా దంపతులు అంటేనే ప్రజలకు ఒక అండ ఒక ధైర్యము ఒక నమ్మకం అనే విధంగా ఇక్కడ ఈ మనం ఈ వరంగల్లో చూస్తూ ఉన్నాము ప్రతి ఏరియాలలో ఏదైనా ప్రోగ్రాములు పండుగలు జరిగినప్పుడు ఫ్లెక్సీలలో చూస్తే వారి యొక్క పేరు వారి యొక్క హోదా ఉంటుంది కానీ ఏకైక కాన్స్టివెన్సీ వరంగల్ కాన్స్టిట్యెన్సీల వరకు నాయకుల పేరు కింద కొండ వీరాభిమాని అనేటువంటి ఫ్లెక్సీలు నేనైతే ఎక్కడ చూడలేదు ఈ కాన్స్టిట్యెన్సీలో నేను చూస్తున్నాను అట్లాంటి డైనమిక్ మరి మన ఎమ్మెల్యే గారి పుట్టినరోజు మరి అందరూ ఇంత ఘనంగా జరుపుకోవడము నిజంగా ఎంతో సంతోషకరము మేడం గారి ఆయుర ఆరోగ్యాలతో మరి క్షేమంగా ఉండి ఈ నగరాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పేసి మరి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ